కొమరంభీం జిల్లా దహేగాం మండల కేంద్రంలో వరి కొనుగోలు కేంద్రంను ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు ప్రారంభించారు. ఈ సందర్భంగా రైతులు ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాల్లోనే వడ్లు అమ్మాలన్నారు. దీని ద్వారా మద్దతు ధరతో పాటు బోనస్ పొందవచ్చని తెలిపారు. అనంతరం కల్వాడ నుండి ఒడ్డుగూడ వరకు నలభై ఒక్క కోట్ల రూపాయల అంచనాతో బ్రిడ్జిలతో సహా డబుల్ బీటీ రోడ్డు నిర్మించనున్నామని తెలిపారు.
మంచి లొకేషన్. ఇంత ఇంతకుముందు మనం పిఎస్ఏ సెంటర్ పక్కన ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్ పెట్టుకుంటే చాలా ఇబ్బంది, లారీ అక్కడ పోవడానికి కూడా చాలా ఇబ్బంది ఉండే. ఇప్పుడైతే రోడ్ సైడే మనం ఆర్ఎండి రోడ్ పక్కనే పెట్టుకున్నాం కాబట్టి ఆరబోసుకోవడానికి కానివ్వండి, ట్రాన్స్పోర్టేషన్ కానివ్వండి చాలా అనుకూలంగా ఉంది. ఎక్కువ ప్యాడీ ఈ మండలం నుంచే వస్తుంది కాబట్టి ఇక్కడనే మొదట పీపీసీ మనం ఇక్కడ ఇనాగరేట్ చేసుకుంటున్నాం. కాబట్టి దహేగాం మండల రైతులకు, వరి పండించే రైతులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇప్పుడే మద్దతు ధర గురించి అడిషనల్ కలెక్టర్ గారు చెప్పారు. రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు గ్రేడ్ ఏ రకం, రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది గ్రేడ్ బి రకం. అట్లనే కన్నా ఎక్కువ లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత రైతు సోదరులదే. ఇక్కడ ఆరబోసుకోవాలనుకుంటే ఇక్కడ అంత స్థానం ఉండకపోవచ్చు కాబట్టి ఎవరి కళ్ళంలో, ఎవరి చేనులో, ఎవరి కళ్ళంలో, ఎవరి ఇంటి వద్ద, ఎవరి పెరట్లో వాళ్ళే ఆరబోసుకొని మాయిశ్చర్ విషయంలో మాత్రం తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే మాయిశ్చర్ ఎక్కువ ఉండి ఇక్కడ కొనాలంటే ఇబ్బంది. అట్లనే కొంత ఐదు వందల రూపాయలు పోయినసారి మనం ఏదైతే యాసంగిలో అమ్మిన సన్నవడ్లు ఉన్నాయో ఆ విషయంలో ప్రభుత్వం కూడా చొరవ తీసుకుంటుంది. మొన్ననే నేను civil supplies minister Uttam Kumar Reddy గారిని అడిగినప్పుడు ఈ నెలాఖరికల్లా అందరికీ ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని చెప్పడం జరిగింది. ఎందుకంటే వచ్చే నెల ప్రజల ఓట్లతోటి పని ఉన్నది కాబట్టి అట్లీస్ట్ ఆ విషయంలో చొరవ తీసుకుంటారని ఆశిస్తున్నాను.